ప్రియైన దేవునికి ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాక్యము చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతిని ఆకాశము భూమి గతించిన గాని ఏమాత్రము గతించని వాక్యంలో రాయబడ్డ కొన్ని సంగతులు మనం ఈ సందర్భంలో ఆలోచిస్తే, మనము దేనికోసము వెతకాలి అంటే వెతుకులాట అనేది లోకంలో కోట్ల ఆస్తి సంపాదించడంలోను, లేదంటే చరస్థిరాస్తిని సంపాదించడంలోను, పేరు ప్రతిష్ట సంపాదించడంలో మనిషి అహర్నిశలు కష్టపడుతూ దాని కొరకు వెతుకులాడుతూ దేవుడిచ్చిన తన జీవితకాలం అంతటిలో ఈ వెతుకులాటలోనే మనిషి కొనసాగుతున్నాడే తప్ప జీవితాన్ని ఇచ్చిన దేవుని విషయంలో ఆ వెతుకులాట లేదని మన సందర్భంలో ఆలోచిస్తే, ఈరోజు కొన్ని సంగతులు మనం ఆలోచించే ముందు ఈ కార్యక్రమం అయితే ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ లేదా షేర్ చేయండి, లేకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని సందర్భం కోరుతున్నాను. అయితే ఈరోజు ఒక ప్రాముఖ్యమైనది ఏంటంటే, దేనికోసం మనం వెతుకులాడాలి, ఆ వెతుకులాట దేని కొరకు ఉండాలి? లోక సంబంధం విషయంలో వెతుకులాట అనేది, ఆ వెతుకులాట మనకి శాశ్వతం కాదని, శాశ్వతమైన లోకం కొరకు వెతకాలంటే ముఖ్యంగా మనం వెతకవలసింది ఏంటంటే, ఆ మాట యేసుక్రీస్తు శరీరధారి ఉన్న దినాల్లో చెప్పిన సందర్భాన్ని ఆలోచిస్తే, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుని అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. యేసుక్రీస్తు చెప్తున్న ఈ మాటల్లో మనం ధ్యానాన్ని మనం ఆలోచిస్తే ఒకసారి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుని అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అంటే ఆ రాజ్యాన్ని నీతిని వెతకాలి. ఎందుకు మనం వెతకాలి అంటే, శాశ్వతమైంది ఎప్పుడుండే శాశ్వతమైన లోకం కొరకు నీతి అనగా యేసుక్రీస్తే. ఆ రాజ్యం కొరకు మనం వెతకగలిగితే శాశ్వతమైన లోకం, ఆ పైనున్న లోకం చేరడం వరకు మనం వెతకాలని యేసుక్రీస్తు యొక్క మాటల యొక్క భావం. ఈ మాటలు పెడచెవిన పెట్టి లోకంలో ఏదైతే మానవుడు వెతుకులాడుతున్నాడో, కంటికి కనిపించే దానికోసము ప్రాకులాడుతున్నాడో, ఆహారలేసను దేని కొరకు ప్రయాసపడుతున్నాడో, దాంట్లో ఉన్న ఆరాట పోరాటాలు భక్తి జీవితంలో లేదని మనం ఈ రోజు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. దేవుని మాటలు పెడచెవిన పెడుతూ మనిషి మాటలకి ప్రాధాన్యత ఇస్తూ ఈ లోక సంబంధమైన విషయంలో దేవులాడటం లేదా వెతుకులాట విషయంలో ఉన్నంత ఆసక్తి లేక ఉన్న ఆ శ్రద్ధ, ఆ నమ్మకం దేవుని వాక్యం లేకపోవడం వల్లే దేవుని వాక్యం అంటే మామూలు మాటలుగా, సామాన్యమైన మాటలుగా మనం ఉండిపోయాం. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, మొదట మన జీవితంలో చేయవలసిన పని ఏంటంటే మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి అన్నాడు. అందుకే ఇక్కడ అన్నాడు మత్తయి సువార్త ఏడాది ఆరాజ్యం ముప్పై నాలుగు ముప్పై మూడు వచ్చింది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడు అప్పుడు మీకు అవన్నీ మనకు అనుగ్రహించేది ఏదంటే నిత్య జీవము. ఆ పరలోకం కొరకు మనం వెతకాలి. ఆ వెతుకుతేనే మనకు దొరుకుతుంది. ఈ లోకంలో ఆ ఈ లోక సంబంధమైన విషయంలో ప్రాణం పోయే వరకు, మనం ఈ కంఠంలో ప్రాణం ఉందాలంత వరకు ఆ వెతుకులాడలేకపోతున్నామే తప్ప, ఏదైనా మనం వస్తువు పడిపోయినప్పుడు ఎంతో దాని దొరికే వరకు వెతుకుతున్నాం. ఏదైనా బంగారం గురించి పడిపోయినా, లేదా ఐదు వందల రూపాయలు నోటు నోటు పడిపోయినా కంగారు పడుతూ హైరాణ పడుతూ వెతుకుతున్నాం. భక్తి జీవితంలో వచ్చేటప్పటికి ఆ వెతుకులాటలు లేక అంత ఆతృత, అంత ఆసక్తి కనపరచలేము. అందుకే యేసుక్రీస్తు చెప్తున్న మాటలు మనం ఆలోచిస్తే మొదట అన్నిటికంటే మనకు ప్రాముఖ్యమైనది ఈ చర స్థిరాస్తుల కన్నా, ఈ లోక సంబంధం దానికన్నా వెతకవలసింది అంటే ఆ రాజ్యాన్ని. అలా వెతికితే మనం ఎందుకు వెతకాలన్నాడంటే మనం ఈ లోకం సంబంధించిన వాళ్ళు కాదు, పరలోకం నుండి వచ్చాము. ఆ సంగతి అపోస్తుడైన పౌలు చెప్తున్న మాటలు ఒక అద్భుతమైన సంగతులు మనం ఆలోచిస్తే, అపోస్తుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము మరో మాట అపోస్తుడైన పౌలు చెప్తున్న సందర్భాన్ని మనం ఆలోచిస్తే, కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనము, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వన కూర్చున్నాడు. పౌలు కొలస్సీ సంఘానికి చెప్తూ చెప్తున్న మాటల్లో ఉన్న అద్భుత జ్ఞానాన్ని మనం ఆలోచిస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి అంటే యేసుక్రీస్తు ఎలాగైతే చనిపోయి తిరిగి లేపడ్డాడో దాని సాదృశ్యమైన బాప్తిజం తీసుకోవడం వల్ల మనం పైనున్న వాటిని వెతుకుడి, ఎందుకంటే క్రీస్తు దేవుని కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడు. మనం కూడా యేసుక్రీస్తు ఎలాగైతే తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడో ఆ కూర్చున్న ఆ స్థలానికి ఆ కుడి పక్కనే మనం చేరాలంటే మనం వెతకవలసింది ఆయన రాజ్యాన్ని. ఈ రోజు మనం వెతుకుతుంది ఈ లోక విషయంలో ఉన్నంత ఆ నమ్మకం, ఈ లోక విషయంలో ఉన్నంత ఆసక్తి, ఆ వెతుకులాటలు అవి శాశ్వతమైనవి కావు. అవి కేవలం కొంత మట్టుకే మన ప్రయోజనం తప్ప అవి నిజాన్ని తీసుకెళ్ళవు. అందుకని అన్నాడు పౌలు, మీరు క్రీస్తు కూడా లేపడిన వారైతే పైన వాటిని వెతుకుడు కానీ అక్కడ క్రీస్తు దేవుడు కుడి పార్శ్వాన్ని కూర్చున్నాడు. పైన ఉన్న వాటిని ఎందుకు ఎతకాలంటే శాశ్వతమైనది పైన ఉన్నది కాబట్టి, పరలోకం శాశ్వతమైనది కాబట్టి, ఈ లోకం శాశ్వత కాదు కాబట్టి, ఇది వెతికినా ఆ శాశ్వతం కాదు కాబట్టి శాశ్వతం దాని కోసం వెతకండి అని యేసుక్రీస్తు మాటలు కానివ్వండి, అపోస్తుడైన పౌలు చెప్తున్న ఇద్దరు మాటలు మనం ఆలోచిస్తే సారాంశం ఏంటంటే, ఆ పైన లోకం కోసం నిత్యజీవం కొరకు వెతికితే, ఆయన రాజ్యాన్ని నీతి మనం వెతికితే, ఆ నిత్యజీవం యేసుక్రీస్తు ఎలాగైతే తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చున్నాడో మనం కూడా అలా కుడి పార్శ్వాన్ని కూర్చోవాలంటే యేసుక్రీస్తు ఎలాగొచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి కొరకు ఆ చిత్తం నెరవేర్చడానికి అహర్నిశలు ఎలాగైతే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, ఆయన పేరు పట్టుకున్న మనం కూడా ఈ లోక సంబంధ విషయాలే కాకుండా భక్తి జీవితంలో దేవుని కోసం మనం ఆరాటపడి దేవుని కోసం దేవుని సంఘాల విషయంలో వెతుకులాడితే ఆయన రాజ్యాన్ని మనం వెతకగలిగితే మన నిత్య జీవం.
దాని కొరకు ఈ లోక సంబంధ విషయంలో ఎలాగైతే మనం టైం కేటాయిస్తున్నామో, లోక విషయాలకు మనం ఎలా ఆరాటపడుతున్నాము, నిద్రపోవటానికి ఎలా టైం తీసుకుంటున్నాడు, పనిచేయడం ఎలా అహర్నిశలు కష్టపడుతున్నాడు, చేసే దగ్గర నుండి పడుకునే వరకు ఎలాగే వెతుకుతున్నామో ప్రతి విషయంలో భక్తి జీవితంలో కూడా మనం వెతకకపోతే, దేవుని విషయంలో, ఆత్మ సంబంధాల విషయంలో, దేవుని యొక్క ఆత్మ విషయంలో మనం వెతకలేకపోతే మన జీవితం అంటే మన భక్తి జీవితం బూడిదలో పోసిన బట్టి. అందుకే వెతకవలసింది ఏదే అంటే ఆయన రాజ్యాన్ని నీతిని. ఎందుకు వెతకాలంటే మన నిత్యజీవం పైన ఉంది కాబట్టి పైన వాటిని వెతుకున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక.